నాన్న.
అది చిన్న సజెషన్ ఉంది సార్ మనకి. ఏదైనా హిందువులకు ఒక ప్రాబ్లం వస్తే హిందువు కానీ ఎవరు కులాలుగా విడిపోయడం ఎవరు బయటికి రావట్లా.
అవును.
అందుకని చెప్పేసి ప్రతి ఊర్లో టెంపుల్స్ ఉన్నాయి కదా, టెంపుల్స్ మొత్తాన్ని టెంపుల్ అంటే కనీసం ఒక 10 మందిని ఆర్గనైజ్ చేసేవాళ్ళు ఉంటారు కదా సార్.
అవును.
అట్లా ఆ ఊర్లో ఎన్ని టెంపుల్ ఉన్నాయి అన్ని ఇచ్చేసి అన్నిటి ఇచ్చేసుకుంటా కోఆర్డినేట్ చేసుకుంటే అట్లా జిల్లా స్థాయిగా మొత్తం పెద్ద ఇది చేసుకుంటే హిందూ అనగానే కనీసం వీళ్ళన్నా వస్తారు కదా బయటికి, కొంతమంది బయటికి ఈ ధర్మం కింద అని.
అవును. అవును.
అట్లా విస్తృతమైన ఒక పెద్ద ఏర్పాటు ఒకటి అట్లా చేస్తే అంటే మీరు దానికి సరైన సమర్థులు మీరు మాత్రమే సార్.
అలాగేనా, అలాగేనా.
అలా అంటే ఒకసారి మీరు విజయవాడ ఎప్పుడు వస్తారు సార్?
నేను వస్తే 6వ తారీఖు వస్తాను. 5, 6 లేదంటే మళ్ళీ 18కి వస్తా.
ఓకే సార్. ఎక్కడ వస్తారు సార్ మీరు వచ్చినప్పుడు?
నేను మీకు నెంబర్ పెడతాను. ఒకసారి.
ఎక్కువ మనకి ఇది జరిగింది సార్.
అవును.
ఎందుకంటే ఎక్కువ మంది మనం గ్యాదర్ అప్పుడు హిందూ అనగానే కులపరంగా విడిపోయి ఒక హిందూ ఏదైనా ప్రాబ్లం ఉంది ఎవరు బయటకు రావట్లేదు.
అవును. అవును.
ఇప్పుడు మీరు చేసేదానికి మీరు దాన్ని కోఆర్డినేట్ చేస్తే స్టేట్ మొత్తం ఒక పెద్ద వింగ్లా తయారు చేస్తారు. కింద గ్రామ స్థాయి నుంచి
అలాగే సార్. అయ్యో, తప్పనిసరిగా సార్.
ఒక్కొక్క గ్రామంలో నుంచి మెయింటైన్ చేసే వాళ్ళు కానీ ఆ గుడి మెయింటైన్ చేసే నలుగురు ఐదుగురైనా ఉంటారు కదా. అట్లా 10 ఎన్ని గుళ్ళు ఉంటే అన్ని గుళ్ళు మొత్తాన్ని అవదాన్ని కూడా అనుసంధానం చేసుకుంటూ దాన్ని మండల స్థాయి జిల్లా స్థాయి అట్లా తీసుకెళ్ళిపోతే ఏదైనా ప్రాబ్లం వస్తే వీళ్ళు కనీసం మేమైనా అనుకుంటారు కదా వాళ్ళు, మిగతా వాళ్ళు కులపరంగా విడిపోయి ఉంది కానీ ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు కనీసం వీళ్ళ వరకైనా నిలబడితే కొన్ని లక్షల మంది తయారవుతారు
అవును. చేద్దాం. చేద్దాం సార్. అవును. అవును. అవును, చేద్దాం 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 సార్.
సార్.
హరే కృష్ణ, హరే కృష్ణ నాన్న, సంతోషం.
ఖచ్చితంగా కలుస్తాం సార్ మిమ్మల్ని ఒకసారి.